ఈరోజు మనం తయారు చేసే వంట ఎగ్ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు త్రీ ఎగ్స్, మూడు టమోటాలు, కొబ్బరి, ఎర్రగడ్డ, అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఎగ్ కర్రీకి మసాలా ఎలా తయారు చేసుకుందామో చెప్తాను. కొబ్బరి కట్ చేసుకోవాలి, అల్లము కట్ చేసుకోవాలి, వెల్లుల్లి, ఇవి మూడింటిని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ కొబ్బరి గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిలో ఇప్పుడు అల్లము, వెల్లుల్లి వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి, అల్లము, వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇలా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ని బాయిల్ చేద్దాం స్టవ్ మీద పెట్టి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఆనియన్ టమోటాస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకుందాము. Oil two table spoon. ఇప్పుడు ఆయిల్ వేడి వేడయ్యాక ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్ ఆనియన్స్ బాగా వేగాక టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాయి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాము. కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు వేద్దాం.
టమోటాలు తొందరగా మెత్తబడడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగానే వేసుకుందాము. మెత్తబ మెత్తబ తొందరగా మెత్తబడతాయి. ఇప్పుడు టమోటాలు మెత్తబడ్డాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసి కలియబెడతాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉండి ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాము. ఇప్పుడు ఎగ్స్ బాయిల్ అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేద్దాం. కారము, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా కలపాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కలియబెడదాం. ఈ స్టేజ్లో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ చూసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువ ఉంది, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. మసాలా బాగా మగ్గింది, ఆయిల్ కూడా బయటకు వచ్చింది. ఈ స్టేజ్లో గరం మసాలా వేసి కలియబెట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ని కర్రీలో వేద్దాము. మసాలా బాగా ఉడికింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఒక టూ మినిట్స్ ఇలానే ఈ మసాలాలో ఎగ్స్ మగ్గనిద్దాము.
ఇప్పుడు మసాలాలో ఎగ్స్ బాగా మగ్గాయి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసి దించేద్దాం. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు మసాలా ఎగ్ కర్రీ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు మసాలా ఎగ్ కర్రీ రెడీ అయింది. ఇది వేడి వేడి అన్నంలో అయినా కానీ, చపాతీలో అయినా కానీ, జొన్న రొట్టెలో అయినా కానీ మంచి కాంబినేషన్.